నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మహాభారతంలోని పాత్రల స్వభావాల ఆధారంగా వేమన పద్యాల భావాన్ని వివరించడం మీ అందరికీ నచ్చుతున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాగే మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాల యొక్క భావాలను కొత్త తరహాలో మీ అందరికీ అందించాలనే సంకల్పంతో మహాభారతంలోని ఘట్టాలను, వ్యక్తుల యొక్క స్వభావాలను, ఆ స్థితిగతుల ఆధారంగా వేమన పద్యాల భావాలను వివరిస్తున్నాను. ఈ విధానాన్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక నేటి వేమన పద్యాల్లోకి వెళ్ళిపోదాం. శాంతమే జనులను జయము నొందించును, శాంతముననే గురువు జాడ తెలియు, శాంత భావ మహిమ చర్చింపలేమయ విశ్వదాభిరామ వినురవేమ. శాంతమే జనులను జయము నొందించును, శాంతముననే గురువు జాడ తెలియు, శాంత భావ మహిమ చర్చింపలేమయ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని కొన్ని చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలు తెలుసుకుందాం. జనులు అంటే ప్రజలు, మనుషులు. జయము నొందించును అంటే గెలుపును కలిగిస్తుంది, విజయాన్ని చేకూరుస్తుంది అని. శాంతముననే అంటే శాంతము లేదా ఓర్పుతో మాత్రమే అని. జాడ తెలియు అన్నాడు, ఆచూకీ తెలుస్తుంది. జాడ అంటే ఆచూకీ, సరైన మార్గం బోధపడుతుంది అని. మహిమ అంటే గొప్పతనం, ప్రభావం అని తీసుకోవాలి. చర్చింపలేమయా అన్నాడు, మాటలతో వర్ణించలేము, చర్చించి అంచనా వేయలేము అని అర్థం. ఈ పద్యం భావాన్ని మనం చివరిలో తెలుసుకుందాం. ముందుగా వేమన చెప్పిన పద్యంలోని మహాభారతంలో యక్ష ప్రశ్నలు అనే ఒక ఘట్టం ఉంటుంది. వేమన చెప్పిన ఈ పద్యంలోని భావానికి మహాభారతంలోని అరణ్య పర్వంలో వచ్చే యక్ష ప్రశ్నల ఘట్టం ఒక అద్భుతమైన ఉదాహరణ. ఈ ఘట్టం ధర్మరాజు యొక్క అపారమైన శాంతగుణానికి, దానివల్ల చేకూరిన విజయానికి ప్రతీకగా నిలుస్తుంది. వనవాసంలో ఉన్న పాండవులు దాహంతో అలమటిస్తూ ఉంటారు. నీటి కోసం వెళ్ళినటువంటి నకుల, సహదేవ, అర్జున, భీములు ఒక సరోవరం వద్దకు చేరుకుంటారు. ఆ సరోవరానికి యజమాని అయిన యక్షుడి మాటలను పెడచెవిన పెట్టి నీరు తాగబోయి నిర్జీవులుగా పడిపోతారు, అంటే చనిపోయి ఉంటారు. వారి అహంకారం, ఆతృత వారి ప్రాణాల మీదకి తెస్తాయి. శాంతమే జనులను జయమునొందించును అన్నాడు వేమన. చివరగా తమ్ముళ్లను వెతుక్కుంటూ ధర్మరాజు ఆ సరోవరం వద్దకు వస్తాడు. తన సోదరులు చనిపోయి పడి ఉండడం చూసి శోకంలో మునిగిపోతాడు. కానీ ఆ వెంటనే తనను తాను నిగ్రహించుకుని శాంత చిత్తంతో ఆలోచిస్తాడు.
నా సోదరులను చంపగల శక్తి ఎవరికి ఉంది అని ఆలోచిస్తాడు. ఆ సమయంలో యక్షుడు కనిపించి, నా ప్రశ్నలకు సమాధానం చెప్పాకే నీరు తాగు, లేకపోతే నీ గతి కూడా ఇదే అని ధర్మరాజును యక్షుడు హెచ్చరిస్తాడు. ధర్మరాజు తన సోదరుల వలె ఆవేశపడకుండా, తొందరపడకుండా ఓపిక వహించి యక్షుడి షరతును అంగీకరిస్తాడు. ఈ శాంతగుణమే ఆయన మొదటి విజయానికి పునాది. శాంతముననే గురువు జాడ తెలియు అన్నాడు వేమన. యక్షుడు గురువు స్థానంలో నిలబడి జీవితం, ధర్మం, నీతి వంటి వాటిపైన గహనమైన ప్రశ్నలు సంధిస్తాడు. చాలా కష్టతరమైనవి అని. ధర్మరాజు తన ప్రశాంతమైన మనసుతో, వివేకంతో ప్రతి ప్రశ్నకు లోతైన సంతృప్తికరమైన సమాధానాలు చెప్తాడు. ఉదాహరణకు, లోకంలో ఆశ్చర్యకరమైనది ఏది అని యక్షుడు అడగగానే, ప్రతిరోజు ఎందరో చనిపోతున్నా తాను శాశ్వతం అని మనిషి అనుకోవడమే అని సమాధానం చెప్తూ ఇదే అసలైన ఆశ్చర్యం అని బదులిస్తాడు. ఈ విధంగా శాంతంగా ఉండడం వల్లే యక్షుడి ప్రశ్నల వెనుక ఉన్న జాడ, అంతరార్థం గ్రహించి సరైన సమాధానాలు ధర్మరాజు చెప్పగలిగాడు. శాంత భావ మహిమ చర్చింపలేమయా అన్నాడు వేమన. ధర్మరాజు సమాధానాలకు ప్రసన్నుడైన యక్షుడు, నీ సోదరులలో ఒక్కరిని మాత్రమే బ్రతికిస్తాను, ఎవరిని బ్రతికించాలో కోరుకో అంటాడు. అప్పుడు ధర్మరాజు చూపినటువంటి శాంతగుణం, ధర్మనిరతి చాలా గొప్పగా ఉంటుంది. అతను భీమార్జునులను కాకుండా తన సవతి తల్లి మాద్రి కొడుకైన నకులుణ్ణి బ్రతికించమని కోరతాడు. కుంతీపుత్రులలో నేను బతికి ఉన్నాను కాబట్టి మాద్రీపుత్రులలో ఒకడు బతికితేనే ధర్మం నిలబడుతుంది అని అంటాడు. ఆయన నిష్పక్షపాతానికి, శాంత స్వభావం యొక్క మహిమకు ముగ్ధుడైపోతాడు యక్షుడు. యక్షుడంటే ఎవరిక్కడ? నిజానికి యమధర్మరాజు. పాండవులందరినీ బతికించి వారికి అరణ్య అజ్ఞాతవాసాలు విజయవంతంగా పూర్తి చేయగలవని దీవిస్తాడు. ఈ విధంగా వేమన చెప్పినట్లుగా ధర్మరాజు తన శాంతగుణంతోనే యక్షుడిని జయించి సోదరులను తిరిగి పొంది తండ్రి అయిన యమధర్మరాజు ఆశీస్సులు కూడా పొందుతాడు. ఆపద సమయంలో ఆవేశం కాకుండా శాంతంగా ఆలోచిస్తే ఎంతటి కష్టాన్నైనా అధిగమించవచ్చునని ఈ ఘట్టం నిరూపిస్తుంది.
ఇక వేమన పద్యం యొక్క సంక్షిప్త భావం ఏంటంటే, ఓర్పు, సహనం అనే గుణమే మనుషులకు నిజమైన విజయాన్ని అందిస్తుంది అని. శాంతంగా ఉన్నప్పుడే గురువు చూపిన మార్గం లేదా ఆయన బోధనలలోని అంతరార్థం మనకు అర్థమవుతుంది. ప్రశాంతమైన స్వభావం యొక్క గొప్పతనాన్ని మాటలతో వర్ణించడం సాధ్యం కాదు. అంతటి శక్తివంతమైంది శాంతం అని వేమన గారి పద్యం యొక్క భావం. ఇలాంటిదే అద్భుతమైన మరొక పద్యాన్ని స్వీకరిద్దాం. నేను తెలియపరుస్తున్న ఈ విధానం మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కు కొత్తగా వచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. శత్రువరుల నరసి సరగున ఖండించి మిత్రవర్గమునకు మేలు చేసి దండి వెలుగుజూపి పిండమధ్యంబున నర్థి నిలుచువాడు హరుడు వేమ. శత్రువరుల నరసి సరగున ఖండించి మిత్రవర్గమునకు మేలు చేసి దండి వెలుగుజూపి పిండమధ్యంబున నర్తి నిలుచువాడు హరుడు వేమ. ఈ పద్యంలోని కొన్ని కఠినమైన పదాల అర్థాలు తెలుసుకుందాం. శత్రువరుల అన్నాడు, అంటే శత్రువుల సమూహము అని, అంటే శత్రుపక్షము అని. నరసి అన్నాడు, అంటే క్షుణ్ణంగా పరిశీలించి గుర్తించి అని. సరగుణ అనే మాట వాడారు. సరగుణ అంటే వేగంగా, త్వరితగతిన అని. ఖండించి అంటే నాశనం చేసి, తుదముట్టించి అని అర్థం. మిత్రవర్గమునకు అన్నాడు, స్నేహితుల సమూహానికి, తన పక్షాన ఉన్నవారికి అని. దండి వెలుగు, దండి అనే మాట వాడాడు, అంటే గొప్పదైన, వెలుగు అంటే కాంతి, జ్ఞానమనే తిరుగులేని మార్గమని. పిండమధ్యంబున అన్నాడు. పిండము అంటే ఈ దేహం లేదా ఈ బ్రహ్మాండం. సృష్టి మధ్యంబున అంటే మధ్యలో, ప్రతి జీవి యొక్క హృదయంలో లేదా సృష్టికి కేంద్రంగా అనే భావాన్ని మనం తీసుకోవచ్చు. నర్థి నిలుచువాడు అన్నాడు, అంటే అర్థి అంటే కోరిక కలవాడు, ప్రయోజనం ఆశించేవాడు లేదా దృఢ సంకల్పం కలవాడు. ఇక్కడ దృఢమైన ప్రయోజనంతో నిలబడేవాడు లేదా అందరి చేత ఆశింపబడేవాడు అని అర్థాన్ని మనం తీసుకోవచ్చు. హరుడు ఇక్కడ శివుడు అని ఒక అర్థం ఉన్నప్పటికీ పద్యం యొక్క భావాన్ని బట్టి శ్రేష్టమైన వాడు, దుఃఖములను హరించేవాడు, ఆదర్శ నాయకుడు లేదా పరమాత్మ అని మనం అర్థం చేసుకోవాలి. పద్యం యొక్క భావాన్ని, సంక్షిప్త భావాన్ని చివరిలో తెలుసుకుందాం. గీతాచార్యుడు అంటే శ్రీకృష్ణుడు. ఈ పద్యంలో వర్ణించిన హరుడు ఆ లక్షణాలకు మహాభారతంలో సాక్షాత్ శ్రీకృష్ణుని పాత్రకు మించిన ఉదాహరణ మరొకటి లేదు. కురుక్షేత్ర సంగ్రామంలో ఆయన పోషించిన పాత్ర ఈ పద్యానికి అద్దం పడుతుంది.
శత్రువరుల నరసి సరగున ఖండించి అన్నాడు వేమన. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు ఆయుధం పట్టకపోయినా పాండవుల విజయానికి వ్యూహకర్త ఆయనే. ఆయన శత్రువుల బలాబలాలను, బలహీనతలను నరసి అంటే క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకున్నవాడు. భీష్ముడిని శిఖండిని అడ్డుపెట్టి ఎదుర్కోవడం, ద్రోణుడిని అశ్వత్థామ హతహ అనే మాటతో అస్త్ర సన్యాసం చేయించడం, కర్ణుడి శక్తిని నిర్వీర్యం చేయడం, ఇలాంటి వ్యూహాలన్నీ శ్రీకృష్ణ పరమాత్ముడు రచించినవి. ఆయన పాండవుల ద్వారా అధర్మపక్షమైన కౌరవులను సరగున ఖండించి ధర్మ సంస్థాపన చేశాడు. మిత్రవర్గమునకు మేలు చేసి అన్నాడు వేమన. కృష్ణుడి ఉనికి పాండవులకు మేలు చేయడానికే అన్నట్లుంటుంది. ఆయన తన మిత్రవర్గమైన పాండవులను ప్రతి ఆపద నుంచి కాపాడారు. ఉదాహరణకు నిండు సభలో ద్రౌపది మానాన్ని కాపాడడం, యుద్ధంలో నారాయణాస్త్రం నుంచి పాండవులను రక్షించడం వరకు ప్రతి అడుగులో వారికి మేలు చేశాడు, వారిని కాపాడాడు. ఆయన కేవలం స్నేహితుడే కాదు, వారి రక్షకుడు, వారికి స్వయాన బావవరసవుతాడు. దండి వెలుగు చూపి అన్నాడు వేమన. ఇది శ్రీకృష్ణుని పాత్రలోని అత్యంత కీలకమైన అంశం. యుద్ధ ప్రారంభంలో బంధుప్రీతితో కుంగిపోయి కర్తవ్య విముఖుడైన అర్జునుడికి కృష్ణుడు చూపిన దండి వెలుగుయే భగవద్గీత. కృష్ణుడు అర్జునుడికి ఆత్మ, కర్మ, ధర్మం గురించి బోధించి అతనిలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి కర్తవ్యమనే గొప్ప వెలుగును చూపాడు. ఈ గీతా జ్ఞానం అర్జునుడికే కాక యావత్ మానవాళికి కూడా దారి చూపే దీపం లాంటిది. పిండమధ్యంబున నర్థి నిలుచువాడు హరుడు అన్నాడు వేమన. శ్రీకృష్ణుని పరమాత్మ తత్వాన్ని అద్భుతంగా పట్టి చూపిస్తుంది ఈ వాక్యం. కృష్ణుడు కేవలం సారథిగా మాత్రమే కాకుండా ఒక దృఢమైన ప్రయోజనంతో నిలబడ్డాడు, అంటే అర్థితో నిలబడ్డాడు. ఈ ప్రయోజనమే ధర్మ సంస్థాపన. యథా యథా హి ధర్మస్య అని చెప్పి తన అవతార లక్ష్యాన్ని స్పష్టం చేశాడు. అలాగే ఈశ్వరుడు సర్వ ప్రాణుల హృదయం అనే కేంద్రంలో నిలుస్తాడు అని చెప్పడం ద్వారా తానే పిండమధ్యంబున నిలిచేవాడినని చెప్పాడు. దేవతలు, ఋషులు, పాండవులు ఇట్లా అందరూ ఆయన్నే ఆశ్రయించారు, ఆయన సహాయాన్నే అర్థించారు. ఈ విధంగా ఆయన ఒక దృఢమైన సంకల్పంతో సృష్టికి కేంద్రంగా నిలిచి అందరి చేత కోరబడేవాడిగా ఉన్నాడు.
ఈ విధంగా శత్రువులను వ్యూహాత్మకంగా నాశనం చేసి మిత్రులను కంటికి రెప్పలా కాపాడి వారికి జ్ఞానబోధ చేసి సృష్టికి కేంద్రంగా ఒక గొప్ప లక్ష్యంతో నిలబడిన శ్రీకృష్ణుడే వేమన చెప్పిన ఆదర్శవంతమైన హరుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ పద్యం యొక్క సంక్షిప్త భావాన్ని తెలుసుకుందాం. ఓ వేమ విను, ఎవడైతే తన శత్రువులను క్షుణ్ణంగా గుర్తించి వారిని వేగంగా నాశనం చేస్తాడో, తన మిత్రులకు మేలు చేసి కాపాడతాడో, వారికి జ్ఞానమనే గొప్ప వెలుగును చూపిస్తాడో మరియు ఈ సృష్టికి కేంద్రంగా ఒక దృఢమైన సంకల్పంతో నిలుస్తాడో, అందరి చేత కోరబడేవాడిగా ఉంటాడో అతడే నిజమైన నాయకుడు, అతడే పరమాత్మ హరుడు అని వేమన పద్యం యొక్క సంక్షిప్త భావం. ఇట్లా వేమన పద్యాలను మహాభారతంలోని వ్యక్తులు, ఘట్టాలతో పోల్చి చెప్పడం మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ఈ వీడియో చాలామందికి చేరే విధంగా షేర్ చేయగలరని మనవి. ఇలాంటి పద్యాలను మరింత అద్భుతమైన శైలిలో మీ ముందు మరో వీడియోలో ఉంచుతాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
Nagraj show కి స్వాగతం. Nagraj show కి స్వాగతం.